తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కామరాజుపేట అంబేద్కర్ నగర్లో గోవ్యర్థాలతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంబేద్కర్ నగర్ కాలనీలోని ఎంపీపీ స్కూల్లో విద్యార్థులు గోవ్యర్థాలతో ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. స్కూల్ పక్కనే కొందరు గోమాంసం విక్రయిస్తుంటారు. అమ్మగా మిగిలిన గోమాంసాన్ని ఇళ్లపై ఆరబెడుతుంటారు. దీంతో దుర్వాసన వచ్చి స్కూల్లోని పిల్లలకు ఆరోగ్య సమస్యలు వస్తున్నట్లు తల్లిదండ్రులకు చెప్పారు. ఎముకలను కాకులు స్కూల్లో ప్రాంగణంలో వేస్తున్నాయని తెలిపారు. తల్లిదండ్రులు ఫిర్యాదుతో స్కూల్ హెడ్ మాస్టర్ సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేశారు. అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని ప్రధాన ఉపాధ్యాయుడు కోరారు.
పక్కన దాన్ని ఆనుకుని ఉన్న ఇంట్లో ఏంటంటే గొడ్డు మాంసం వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళు ఆ కళేబరాలను ఏంటంటే దాని నుంచి వచ్చిన మాంసాన్ని, అది పచ్చి మాంసాన్ని ఆరబెడుతున్నారండి. దాని నుండి అయితే చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఆ పశువుల వ్యర్థాలు అవి కూడా ఏంటంటే వారు వాళ్ళు ఆరబెట్టే క్రమంలో కాకులు అలాగే కుక్కలు తీసుకొచ్చి ఇక్కడ స్కూల్ గ్రౌండ్లో పడేస్తున్నాయి. వాటి మీద వాళ్ళ ఈగలు కూడా వచ్చి మమ్మల్ని ఎక్కువగా ముసురుతున్నాయండి. పిల్లలు తినే ఆహార పదార్థాల మీద, వాళ్ళ మీద, మా మీద, బుక్స్ మీద, అన్నిటి మీద వాలుతున్నాయి. దానివల్ల పిల్లలైతే ఆ ఆ బ్యాడ్ స్మెల్ వచ్చేదాన్ని బట్టి ఏంటంటే వాళ్ళు చాలా వికారానికి గురవుతున్నారు. వాంతులు అయితే అవ్వట్లేదు కానీ చాలా బుర్ర తిరిగిపోతుందండి, అదోలా అనిపిస్తుంది, వాంతి వచ్చేలా అనిపిస్తుంది అని చాలా ఇబ్బందికి గురవుతున్నారండి. పిల్లలు మేము కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. మేమైతే చాలాసార్లు చెప్పామండి వాళ్ళకి, తల్లిదండ్రులకు కూడా తెలియజేశాము. ఇంత ఎక్కువగా వాసన వస్తుందని చెప్తుంటే వాళ్ళు మేము కాదు వేరే వాళ్ళు అంటున్నారు, వాళ్ళు వేరే వాళ్ళు అంటున్నారు. ఇలానే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు తప్ప ఈ సమస్యకి పూర్తిగా పరిష్కారం అనేది ఉండట్లేదు.
నా పేరు మల్లీశ్వరి. నేను ఎంపీపీఎస్ ఏబిఎన్ కొత్తపల్లి ఎస్జిటికి పనిచేస్తున్నానండి. మా స్కూల్ పక్కనే పశువుల వ్యర్థాలు అమ్ముతారండి ఇవి. ప్లస్ దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంది మాకు. అది చాలాసార్లు కూడా పేరెంట్స్ ప్లస్ మేము కూడా కంప్లైంట్ చేసాం, తీసేస్తాం మానేస్తాం అని చెప్పేసి అంటారు, కానీ అది పూర్తిగా పూర్తి స్థాయిలో అవ్వట్లేదండి. దీనిపైన తగు చర్యలు అధికారులు తీసుకొని మాకు సహకరించి మా పిల్లల ఆరోగ్యం మాకు కూడా వాతావరణం కూడా మంచిగా ఆరోగ్యకరంగా ఉండే విధంగా, ఆహ్లాదకరంగా ఉండే విధంగా చేయడానికి ఏర్పాట్లు చేస్తాను కోరుకుంటున్నాను. త్రీ ఇయర్స్ అవుతుందండి. అంటే రెగ్యులర్గా కాకపోయినా అదైతే వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు సార్, కంటిన్యూ అయితే అవుతుంది, అదైతే మారలేదు. సో అలా పెట్టినప్పుడల్లా మాకు ఇబ్బంది అయితే మాత్రం కలుగుతుందండి పిల్లలకి మాకు కూడా. నా పేరు మల్లీశ్వరి. నేను ఎంపీపీఎస్ ఏబిఎన్ కొత్తపల్లి ఎస్జిటికి పనిచేస్తున్నానండి. మా స్కూల్ పక్కనే పశువుల వ్యర్థాలు.